అందరికీ నమస్తే నెల, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారులే? కుల్లం కుల్లం వార్తలతోటి మళ్ళీ వచ్చేసిన నేనైతే. ఇయ్యాలంటి పెద్ద వార్తలు చూద్దాం మరి.
క్యూ లైన్లు కట్టి యూరియా కోసం రైతుల ఇక్కట్లు, నిమ్మకు నీరెత్తినట్టుగా సర్కారు పెద్దలు. రాహుల్ గాంధీని పీఎంని చెయ్యాలని రేవంత్ సారు తాపత్రయం, బుద్ధి చెప్పిన KTR సారు. తెలంగాణ రైతులు పడుతున్నారు యూరియా తిప్పలు, కానీ రేవంత్ సారు మాత్రం ఏ వీడియోలని హెచ్చరికం మాటలు. రేవంత్ రెడ్డి సారు గానే కాదట రెడ్డి, అది ఎట్లనో చెప్పిండు మన మహేష్ కుమార్ గౌడ్ సారు.
ఇప్పుడు మన యూరియా కష్టాలు చెప్తా ఇరురుల్లా. అగో నిన్న చెప్తివి మొన్న చెప్తివి మళ్ళేంది అనుకుంటుర్రు కదా. రైతన్నల గోస గట్లున్నది మరి. రైతుల గోస మనం చెప్పకపోతే ఎవరు చెప్తారుల్లా? చూడుర్రి ఇవాళ ఏడేడ యూరియా కోసం ఎట్లెట్ల తిప్పలు పడ్డారో చూడుర్రి మీరే.
సూత్తుండ్రు కదనుల్లా రైతులు యూరియా తిప్పలు ఒక ఊళ్ళనో ఒక మండలంలోనో ఒక జిల్లాలోనో కాదు, తెలంగాణ అంతా యూరియా కోసం అట్టుడికి పోతుంది. రైతులు మస్తు తిప్పలు పడుతుండ్రు. కిలోమీటర్లు కిలోమీటర్లు లైన్లు కట్టి వానల పాపం షత్తిర్లు పట్టుకొని పొట్టు పొట్టు దడుచుకుంటా నానా అవస్థలు నానా తిప్పలు పడుతుంటే సర్కారు పెద్దలు సలీ సప్పుడు చేస్తలేరు. దుక్కి దున్నాల్సిన రైతన్నలు కోడి గూయక ముందే గిట్ల రోడ్డు మీదకొచ్చి ధర్నాలు చేస్తుంటే కనీసం యూరియా తిప్పలు లేకుండా చేయకపోగా అధికారంలో ఉన్నామని పోలీసులతోటి పాపం రైతులను గెదుముతున్నారు. పోలీసుల కాళ్ళు పట్టుకొని రైతులు పాపం ఏ తీర్ల తిప్పలు పడుతున్నారో సర్కార్కి కానొస్తలేదు.
మొన్న రేవంత్ సార్ ఏమన్నాడుల్లా, ఉపరాష్ట్రపతి పదవి ఇండియా కూటమి అభ్యర్థికి సపోర్ట్ చేయండ్రి, అన్ని పార్టీలు సపోర్ట్ చేయండ్రి, రాహుల్ గాంధీకి పీఎం ని చేసి అందరినీ అన్ని మంచిగా చేస్తాం అని చెప్పిండు కదా. ఇక గిదే ముచ్చట మీద BRS working president KTR sir మాట్లాడిండు. బీఆర్ఎస్ పార్టీ ఎవలకు సపోర్ట్ చేస్తుందో చెప్పిండు, మీరే ఇనుర్రి.
ఎవరు 2 లక్షల టన్నుల ఎరువులు మేము తీసుకొచ్చి సెప్టెంబర్ 9 లోపల పెడతాం అని స్పష్టంగా అష్యూరెన్స్ ఇస్తే ఆ అభ్యర్థికి ఓటేసే విషయంలో మేము ఆలోచిస్తాం, సానుకూలంగా పరిశీలిస్తాం. Thank you.
ఇన్నారు కదా KTR సార్ మాట్లాడింది. అగోనట సారు చెప్పింది కూడా కరెక్టే కదనుల్లా. ఎవలైతే రైతుల కోసం పట్టించుకుంటారో, యూరియా తిప్పలు లేకుండా తెలంగాణ రైతులకు చేస్తారో వాళ్ళకే బీఆర్ఎస్ పార్టీ సపోర్ట్ చేస్తుందట. ఇక కరెక్టే కదనుల్లా.
తెలంగాణ రైతులు యూరియా కోసం ఎన్ని తిప్పలు పడుతుండ్రో ఉల్లా. మనం కూడా రోజు చూపి అనే పడుతుంది. పాపం ఎండనక వాననక రేయనక పగలనక ఒక్క బస్తా యూరియా కోసం రైతుల తిప్పలు చూస్తే రైతు కష్టం చూసిన ఎవ్వలకైనా బాధ అనిపిస్తది. కానీ మన సీఎం సారు కారడ్డం మాటలు విని రైతులు ఎంత బాధపడుతుర్రోనుల్లా చూడురి.
యూరియా కోసం రైతులు పడే తిప్పలు చూసుకుంటా కూడా సర్కారు పెద్దలు సలీసప్పుడు చేస్తలేరు. రైతుల గోస చూసుకుంటా కూడా రేవంత్ రెడ్డి సారు ఏ వీడియోలనుడు మీకు ఇది కరెక్టేనా? రైతు ఏడ్చిన రాజ్యం ఎద్దేడ్చిన వ్యవసాయం మంచిది కాదు అంటారు. ఇట్లా రైతులను ఏడిపించుడు మీకు కరెక్టేనా?
రైతులను యూరియా కొరత యాడుంది అని హెచ్చరిక మాట్లాడతారా? యూరియా కొరత లేకపోతే మీ కాంగ్రెస్ పార్టీ లీడర్లు ఢిల్లీలా ధర్నా ఎందుకు చేసిర్రు సార్? మీ ప్రియాంక గాంధీ మేడం ఎందుకు పోయి సపోర్ట్ గా నిలబడ్డది సార్? ఇది మేం కాదు, మీకు అనుకూలమైన వెలుగు పేపర్లనే రాసిండ్రు వార్త. ఇట్లా ఉన్నది లేనట్టుగా, లేంది ఉన్నట్టుగా మీకు అలవాటైంది చెప్పుడు పొర్రి అని అనుకుంటుర్రు తెలంగాణ సమాజం.
అగో మీకు తెలుసా అనుల్లా, మన రేవంత్ సారు రెడ్డి గానే కాదట, బీసీ అట. ఈ ముచ్చట ఎవరు చెప్పిరో ఎరికేనా? మన పిసిసి మహేష్ కుమార్ గౌడ్ సారే చెప్పిండు. అగో రెడ్డి కాకుండా బీసీ ఎట్లయితాడు? రేవంత్ రెడ్డి సారు ఎట్లా బీసీ అయిండో మన మహేష్ కుమార్ సార్ చెప్తాడట, ఇనురి మీరే.
రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు రేవంత్ గౌడ్ గారు, రేవంత్ గౌడ్ గారు ఎందుకంటా ఉన్నానన్న మాట నేను నిన్న TV9 ఇంటర్వ్యూలో చెప్పాను. రేవంత్ రెడ్డి గారిని రెడ్డిగా కాదు, ఒక బీసీ నేతగానే చూస్తూ ఉన్నాం మేము. అలాంటి లక్షణాలు, అలాంటి ఆలోచన, ఆ విధానం ఆయనలో ఉంది కాబట్టి నేను వారిని అందుకే రేవంత్ గౌడ్ గారిని సంబోధిస్తూ ఉన్నాను.
ఇన్నారు కదా మహేష్ కుమార్ గౌడ్ సార్ చెప్పింది. అగోనట రేవంత్ రెడ్డి సారు రెడ్డి గానే కాదట. అవును సారు, మొన్న మీరే అన్నారు కదా తెలంగాణకు త్వరలో బీసీసీఎం వస్తాడు అని. అది గిట్లా మీరు కరెక్ట్ ఎత్తుర్రన్నట్టు గట్లనే ఉన్నది. మీరు అది చేసినా చేస్తారు, ఆ మాట అన్నా అంటారు. సరే, బీసీలకు ముఖ్యమంత్రే కదా రేవంత్ సారు, మరి మీ దగ్గరున్న మంత్రి పదవులు ఎన్ని బీసీలకు ఇచ్చిండ్రు రేవంత్ రెడ్డి సారు? ఎన్ని రెడ్డిలకు ఇచ్చిండ్రు? పోని ఇప్పుడు మీ చేతులలో ఉన్న హోం మంత్రే గాని విద్యాశాఖ మంత్రే గాని ఎందుకు మీ దగ్గరనే పెట్టుకున్నారు? బీసీలల్లా ఆ పదవికి సరిపోయే ఎమ్మెల్యేలు లేరా? బీసీలు బీసీలని మైక్ల ముంగట మొత్తుకుంటే ఫాయిదా లేదు సారు, పనితనం చూపిర్రి అంటుర్రు తెలంగాణలున్న బీసీ సమాజం మొత్తం.